కళ్ళు తెరిచి వారం రోజులు కూడా గడవక ముందే శిశువు ప్రాణాన్ని మృత్యువు కబళించింది. అమ్మ ఒడిలో తనివి తీరా కాస్తైనా ప్రేమ పొందక ముందే ప్రాణం పోసిన భగవంతుడిని సైతం దాటి మృత్యువు అనుకోని ప్రమాద సంఘటనతో ఊపిరి తీసింది. అలాగే తండ్రి మహేష్ సైతం మృతి చెందడంతో కుటుంబంలో, కాలనీలో విషాద ఛాయలు అలముకున్నాయి. ఈ సంఘటనతో కుటుంబమంతా శోకసంద్రంలో మునిగిపోయారు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కోటగిరి మండల కేంద్రంలో విషాద సంఘటన చోటు చేసుకుంది. మంగళవారం ఉదయం సుమారు 5 గంటల సమయంలో ఎస్సీ కాలనీలో ఉన్న రైస్ మిల్ గోడ కూలి పడి దుర్ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో మహేష్ అనే 30 ఏళ్ల యువకుడు మరియు అతని 7 రోజుల శిశువు అక్కడికక్కడే మృతి చెందారు. మహేష్ భార్య మహేశ్వరికి తీవ్ర గాయాలయ్యాయి. ఆమెను చికిత్స కోసం బోధన్ ఆసుపత్రికి తరలించారు. అయితే గత కొన్నేళ్లుగా రైస్ మిల్ మూతపడి ఉండడంతో నిర్వహణ లేకపోవడం, ఇటీవల కురిసిన వర్షాలకు గోడ బలహీనపడి మంగళవారం ఉదయం కూలిపోవడంతో ఈ విషాదం సంభవించినట్లు స్థానికులు పేర్కొంటున్నారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం అలాగే రైస్ మిల్ నిర్వాహకులు న్యాయం చేయాలని స్థానికులు కోరుతున్నారు.